నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రేషన్ కార్డులు ఉన్నవారికి ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే రేషన్ షాపుల్లో రాగులు, నూనె, గోధుమ పిండి, కందిపప్పు అందిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించారు. గుంటూరు జిల్లా తెనాలి మండలం నందివెలుగులో స్మార్ట్ రేషన్ కార్డులను ఆయన పంపిణీ చేశారు. ప్రజలకు నెలంతా రేషన్ అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేస్తాం. నిన్నటి నుంచి కాకినాడ, ఏలూరు, గుంటూరు, చిత్తూరు జిల్లాలలో కొత్త కార్డుల పంపిణీ ప్రారంభించాం. సెప్టెంబర్ 15వ తేదీ నాటికి అందరికీ అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం రేషన్ మనం చూసుకుంటే కానీ 15 రోజుల పాటే అందుబాటులో ఉంది. ఇక పైన నెలంతా ప్రజలు రేషన్ తీసుకునేలా మేము చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పేసి, అలాగే కొత్త రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో సెప్టెంబర్ 15వ తేదీ లోపల అందరికీ అందజేస్తామని చెప్పేసి, రేషన్ షాపుల్లో ఇకపైన రాగులు, నూనె, గోధుమ పిండి, కందిపప్పు కూడా అందిస్తామని చెప్పేసి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. మరి మీ ఊర్లలో, మీ ఏరియాలలో ఇవి ఇస్తూ ఉంటే తప్పకుండా కామెంట్ చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.